ఫ్రెండ్స్, ఒక విషయాన్ని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు సీరియల్లో ఇక మల్లి, చెర్రి అలాగే రాజమణి వీళ్ళు ముగ్గురు కూడా గుడికి కలిసి వస్తారనమాట. అయితే అర్ధరాత్రి గుడికి వచ్చేసరికి మళ్ళీ అంటుంది, మల్లిక ఏంటి ఆంటీ ఈ టైంలో ఇక్కడికి వచ్చారేంటి అని అంటుందన్నమాట. ఏమీ లేదమ్మా, ప్రతి సంవత్సరం నేను చెర్రీ బర్త్డేని ఇలాగే సెలబ్రేట్ చేస్తాను. అర్ధరాత్రి అంటే ముందు రోజు నేను బయటికి వస్తాను. బయటకు వచ్చి అక్కడున్న చాలామంది పేదవాళ్ళకి దుప్పట్లు, ఫ్రూట్స్, వాటరు, ఫుడ్ అన్నీ పంచి పెడుతూ ఉంటాం. అలాగే కేక్ కటింగ్ అన్ని సెలబ్రేషన్స్ కూడా నైట్ టైము ఇక్కడే నా రోడ్డు మీద హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము అంటే చెర్రీ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే ఆ మాటలు విన్న మల్లిక కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే సెలబ్రేషన్స్ చేద్దాము అని అంటుంది. ఓ పక్కన వీళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటున్న సమయంలో ఆదికేశవ ఒక గుడిలో వెతికి వెతికి పిల్లల్ని రమ్యని అనుకుంటాడు, ఇంక ఈ టైంలో నేను ఎక్కడికి వెళ్ళలేను, ఈ గుళ్ళోనే సేద తీరుతానని చెప్పేసి గుళ్ళో పాపం అలా పడుకుంటాడనమాట. అయితే ఈ లోపు వీళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. కేక్ కటింగ్ అది చేసేస్తారు. కేక్ కటింగ్ చేసిన తర్వాత ఇక ఆదికేశవ వీళ్ళు ఏ గుడికి దగ్గరికైతే వచ్చారో అదే గుడి దగ్గర గుళ్ళో ఆదికేశవ అలా పడుకుంటాడు అనమాట. అలా పడుకుని ఇంకా నిద్రపోతూ ఉంటాడు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, సెలబ్రేషన్స్ పూర్తయిపోయిన తర్వాత ఆదికేశవ దగ్గరికి వస్తారనమాట. ఆదికేశవ దగ్గరికి వచ్చి అంటే ఆ గుడి దగ్గరికి వచ్చి వాళ్ళు రకరకాలుగా పంచి పెడుతూ ఉంటారు. అంటే ఫ్రూట్స్ కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి, అలాగా ఇప్పుడు మీకు యారో మార్క్ చూపించాను కదా అది. సో అలాగా పంచి పెడుతూ ఉంటారు. అయితే ఏమవుతుంది, కరెక్ట్గా అందరికీ పంచి పెట్టేసి ఇంకా ఆఖరిలో ఆదికేశవ ఉంటాడు. ఆదికేశవ దగ్గరికి ఇంకా రాజమణి వెళ్ళి దుప్పటి కప్పుతున్న సమయంలో అక్కడ ఈ అమ్మాయి ఉంటుంది కదా, ఈ పాప మన మల్లిక, ఆ మల్లిక చూస్తుంది అనమాట. చూసి ఏంటిది మా నాన్న ఉన్నాడే, నాన్న ఉన్నాడే అని అనుకుంటూ ఉంటుంది, అనుమానం పడుతూ ఉంటుంది అనమాట. మరి ఈ లోపు మరి నిజంగా చూస్తుందా లేదా తెలీదు, కానీ మొత్తానికైతే కొంచెం మల్లిక వీళ్ళందరికన్నా బెటర్, కొంచెం ఏదో కనిపెడుతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.